మీ మనస్సుల్లో రవ్వంత గర్వం ఉన్నా సరే మీరు స్వర్గంలోకి ప్రవేశించలేరు అని చెప్పి ప్రవక్త గారు అన్నారు. అప్పుడు సహాబాలు వెంటనే షాక్ అయిపోయారు. ఓ ప్రవక్త, ఏంటి రవ్వంత మనసులో గర్వం ఉన్నా స్వర్గంలో ప్రవేశించలేమా? అట్లయితే మేము మంచి దుస్తులు వేసుకోవాలని, కాళ్ళకు మంచి చెప్పులు వేసుకోవాలని అనుకోవటం కూడా గర్వమేనా అని చెప్పి అన్నారు. అప్పుడు ప్రవక్త గారు అంటున్నారు, వాస్తవానికి గర్వం అంటే అది కాదు. గర్వం అంటే ఇతరులను చిన్న చూపు చూడటం. గర్వం అంటే అల్లా వాక్యాలను ధిక్కరించటం. ఇతరులను చిన్న చూపు చూడటం అంటే ఏంది? డబ్బున్నోడు డబ్బు లేనోడని, పేదవాడు ధనికుడు, ఈ విధంగా వ్యత్యాసం చూపించి నేను డబ్బుందిరా నువ్వు పేదవాడివిరా అంటే, అలాగే నాకు ఉద్యోగం ఉందిరా నువ్వు చిన్న వ్యాపారస్తుడివిరా అంటే, నేను అందకండ్రా నువ్వు నల్లవాడివిరా అంటే, ఈ విధంగా నాకు పొలాలున్నాయి నువ్వు పేదవాడివిరా అంటే, ఈ విధంగా ఇతరులను చులకన భావంతో చూడటం, చిన్న చూపు చూడటం, ఇది గర్వం అంటే. రెండవది, అల్లా వాక్యాలు వచ్చినాయి, ఇది చేయండి ఇది చేయకూడదు అని, అయినా సరే ధిక్కరించేసి ఎవరు పాటిస్తారులే ఇవన్నీ మన వల్ల ఏడవుతాయి, ఈ విధంగా మనసులో ఒక తలంపు చేసి అల్లా వాక్యాలను ధిక్కరించటం, ఈ విధంగా చేయటాన్ని గర్వము అంటారు. కాబట్టి ఇక్కడ ఇబ్లీస్ అల్లా యొక్క దైవదూతలు ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఉండేటువంటి భాగ్యం కలిగినటువంటి ఒక ఇబ్లీసు శైతానుగా, చెడ్డవాడిగా పిలిపించుకోబట్టానికి, నరకానికి వెళ్ళటానికి కారణమైంది ఏమిటో తెలుసా? అతను చూపించినటువంటి గర్వమే.